అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ముఖ్యమైన వార్త చెప్తాను, ఈ వీడియోని స్కిప్ అయితే చేయకండి. ముందుగా ఇంకా ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసిన పెన్షన్ డబ్బులు రాకపోతే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి రాలేదని. అండ్ డెఫినెట్గా కింద బ్లాక్ కలర్లో ఉన్న నల్ల కలర్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. దాని ద్వారా మీరు ఇక పెట్టే ప్రతి బ్రేకింగ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అయితే ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సో మార్చ్ 1 స్టార్ట్ అయిపోయింది. అండ్ మనకు త్వరలోనే ఎంపీ ఎలక్షన్ స్టార్ట్ కానున్నాయి. అండ్ ఇంకా పెండింగ్లో ఉన్న ఆసరా పెన్షన్కి సంబంధించి మార్చ్ 1 నుండి 5 లోపు అందరికీ బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బులు అయితే పడనున్నాయి. అండ్ పడిన వెంటనే మీరు దాన్ని విత్డ్రా అయితే చేయండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, 4016 6016 కొత్త పెన్షన్ ఉంది కదా, సో ఆ డబ్బులు వచ్చేసి మార్చి 15 నుండి మనకు క్రెడిట్ అవ్వడం స్టార్ట్ అవుతుందని మనకు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మొత్తానికి ఎంపీ ఎలక్షన్స్కి ముందే మనకి కొత్త పెన్షన్ అమౌంట్ కూడా డబ్బులు అయితే పడతాయి అన్నట్టు తెలుస్తుంది. అండ్ మొత్తానికి ఈ డబ్బులు పడగానే మీరు ఎప్పటికప్పుడు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం చెబుతాను మీకు. సో కొన్ని బ్యాంక్ అకౌంట్ల నుండి మనకు నిన్న ఇటువంటి మెసేజ్లు అయితే రావడం జరిగింది. Dear customer, as per NPCI guidelines AEPS అంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్, మీరు ఐరిస్ అంటే మీ కంటి ద్వారా లేదంటే ఫింగర్ ప్రింట్ ద్వారా డబ్బులు ఏదైతే తీసుకుంటారు కదా, సో అవైతే బ్లాక్ అయితే చేసింది కొన్ని బ్యాంకులు. ఇటువంటి మెసేజ్ కనుక మీకు వచ్చినట్టయితే డెఫినెట్గా మళ్ళీ మీరు బ్యాంకుకి వెళ్ళి సో ఇది మళ్ళీ మీరు ఆన్ చేయించుకోవాలన్నమాట, ఎనేబుల్ చేయించుకోవాలి. అప్పుడే మీరు చేతి ద్వారా కానీ కంటి ద్వారా కానీ డబ్బులు అయితే విత్డ్రా చేయడానికి వస్తుంది. సో ముఖ్యంగా ఇది ఇంపార్టెంట్ న్యూస్, మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. ఆధార్ కార్డు ద్వారా నెంబర్ ద్వారా మీరు ఇంతకుముందు ఎక్కడైనా చెప్పేసి ఆ విధంగా డబ్బులు తీసుకునేవారైతే ఈ ప్రక్రియ అయితే కంప్లీట్ చేయండి. అండ్ డెఫినెట్గా ఆసరా పెన్షను ఈ రోజు నుంచి 5 తారీఖులో పడతాయి. పడని వాళ్ళు ఇంకా లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. అండ్ డెఫినెట్గా కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాం కాబట్టి మిస్ అవ్వకుండా మీరు కూడా చూడొచ్చు. ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన మెసేజ్ది కూడా మీరు కొంచెం గమనించండి. మీ ఫోన్లో మీకు తెలియకపోతే మీ ఇంట్లో వాళ్ళకి చూపించి వచ్చాయా లేదా చెక్ చేయించుకోండి. Thanks for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కింద బ్లాక్ కలర్ బటన్ మీద కొట్టండి, అప్పుడు నాకు మరిన్ని వీడియోస్ పెట్టడానికి బూస్టింగ్ ఉత్సాహంగా ఉంటుందన్నమాట. Thanks for watching. జై హింద్.